నమస్తే, welcome to RedTV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, జ్యోతిష వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, మన జీవితంలో ఈ మధ్య కాలంలో ఇది కనుమరుగైపోయింది, కానీ చాలా చాలా ఇంపార్టెంట్ అయిన వస్తువు calendar.
యా, అవును, యా
ఈ ఈ ఫోన్ అనే భూతం వచ్చిన తర్వాత వాచ్లు పోయాయి, calendar పోయింది, మన మెమరీ పోయింది.
యా
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదివరకు రోజుల్లో నంబర్లు గుర్తుండేవి, అట్లీస్ట్ మన ల్యాండ్ లైన్లు ఓ అట్లీస్ట్ ఒక పది నంబర్లు గుర్తుండేవి.
అవును, అవునమ్మా, అవును.
ఇప్పటికే మా ఇంట్లో మా ఇంటి చిన్నప్పుడు మా ల్యాండ్ లైన్ నంబర్ నాకు తెలుసు, కానీ ఇప్పుడు మా అమ్మ పర్సనల్ నంబర్ తెలియదు, నోటికి రాదు.
తెలియదు, రాదు రాదు. ఓకే,
సరే, ఇది టైంని సేవ్ చేస్తోందా అంటే సేవ్ చేస్తోంది, మెమరీని కిల్ చేస్తోంది అంటే అబ్సల్యూట్లీ కిల్ చేస్తోంది.
ఎస్,
సరే, మనం మనం దాన్ని ఎలా యూజ్ చేస్తున్నాం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఇప్పటికీ calendar ని చక్కగా, అంటే మనం ఈ ఏం calendar, తెలుగు calendar మనం, అయితే ఇప్పటికీ తెలుగు క్యాలెండర్స్ చాలా మంది ఇళ్లలో మనం చూస్తుంటాం.
యా,
ఎందుకంటే నక్షత్రాలు వర్జాలు అన్ని చక్కగా నోటెడ్ ఉంటాయి కాబట్టి దాన్ని పెట్టుకుంటారు.
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి,
అయితే అది ఎక్కడ పెట్టుకోవాలి అనేది ఏమన్నా ఉంటుందా వాస్తుకు సంబంధించి?
తప్పకుండా ఉంటుందమ్మా. ఎందుకంటే మంచి ప్రశ్న వేశారు మీరు. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, వాస్తు అంటే కేవలం గృహ నిర్మాణం మాత్రమే కాదు, బాగా అర్థం చేసుకోండి. గృహ నిర్మాణంతో పాటు లోపలుండే వస్తువుల యొక్క స్థితి ఎక్కడెక్కడ పెట్టాము. ఎందుకంటే మీరు బాగా అర్థం చేసుకోండి విషయాన్ని. ఇప్పుడు మన శరీరం ఉంది, మన శరీరం మొత్తం మాంసమయం కదా.
అవును,
ఈ మాంసమయమైనటువంటి శరీరం ఇదేమో వినికిడి శక్తిని పొందింది, ఇది చూసే శక్తిని పొందింది, ఇదేమో మాట్లాడే శక్తిని పొందింది, ముఖ్యం వాసన చూసే శక్తిని పొందింది, హ్యాండిల్ చేసే శక్తిని పొందింది చెయ్యి కదా.
కరెక్ట్.
అంటే ఏమిటి, ఇదంతా ఒకటే కదా, ఈ శక్తులు ఎందుకు పొందింది అంటే మన శరీర భాగాల్లో ఒక్కొక్కది ఒక్కొక్క శక్తి ఎలా పొందిందో శాస్త్రంలో అదే రకంగా మనకు ఆ శక్తులు ఎందుకు అక్కడ ఉన్నాయంటే ఇక్కడ దేవతా స్వరూపాలు ఉంటాయి, ఇక్కడ వినేటువంటి శ్రవణులు ఉంటారు, ఇక్కడ వాళ్ళు వినే శక్తిని ఇస్తారు వాళ్ళు.
ఏ శ్రవణులు,
అలాగే చూసే శక్తి కొన్నిటి వల్ల వస్తూ ఉంటుంది, కొన్ని దేవతా స్వరూపాల వల్ల. అలాగే వాస్తులో కూడా ఏంటంటే మనకి దేవతా అసుర స్వరూపాస్ ఉంటాయి. మనం కేవలం భూమి రూపంలో చూస్తూ ఉంటాం, లేదా మహా అంటే కొంతమంది చూసేది ఏమిటి అంటే వాస్తు పురుషుడు అంటారు.
అవును,
కానీ అది కాకుండా మీరు కనుక విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథాన్ని కనుక చూసినట్లయితే అక్కడ మీకు దేవతా అసురులు ఉంటారని చెప్పి ఉంటుంది. అందులో చాలా స్పష్టంగా ఉంటుంది మీరు సంస్కృత గ్రంథం కనుక చదివినట్లయితే.
అసురులతో కలిసి మనం జీవిస్తామండి. అయితే
దేవత రెండు ఉండాలిగా. ఇప్పుడు మీకు ఎందుకు మీకు మన ఏమంటారు సాగర మదనం ఉంది కదా, సాగర మదనంలో
ఇద్దరు కలిసే చేశారు. అవును అవును
లేకపోతే కుదరదు కదా. మనకి సాగర మదన మదనంలో ఉండేటువంటి నీతి ఏమిటంటే నువ్వు అందరితోనే కలిసి పని చేయాలి, నువ్వు ఒక్కడనే చేస్తావంటే కుదరదు. ఇవాళ రేపు మన ఆఫీసుల్లో కానీ ఎక్కడైనా కూడా మన వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు మనతో పాటు, రైట్.
అవునండి.
దేవతాసురులు అందరూ కూడా మనకి ఉంటారు. అయితే ఈ సిక్స్టీన్ డైరెక్షన్స్లో సిక్స్టీన్ డివిజన్స్లో ఒక్కొక్క జోన్కి నలుగురు ఐదుగురు ఉంటారు, ఒక డిపార్ట్మెంట్ లాగా.
calendar కనుక మీరు, నేను ఒక పదిహేను ఏళ్ళ ఎక్స్పీరియన్స్లో, అంటే పదిహేను ఏళ్ళ అబ్జర్వేషన్లో, రీసెర్చ్లో చెప్తున్నాను నేను మీకు. రీసెర్చ్లో తేలింది ఏంటి అంటే ఒక్కొక్క వస్తువుకు ఒక్కొక్క ప్రాపర్టీ ఉంటుంది, ఒక్కొక్క తత్వం ఉంటుంది. ఆ తత్వం అక్కడ ఉన్నటువంటి ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు calendar వల్ల మనం ఏం పొందుతాం? సహజంగా కాలాన్ని తెలుసుకుంటున్నాం.
కాలాన్ని తెలుసుకుంటాం.
calendar అంటే ఈరోజు పలానా తిథి, పలానా నక్షత్రము, పలానా రోజు, పలానా ఋతువు, పలానా ఇది తెలుసుకుంటున్నాం కదా.
అవును అవును
ఈరోజు పలానా తేదీ అని తెలుస్తుంది.
అవునండి అవును.
ఈ కాలం ఏదైతే ఉందో ఈ కాలాన్ని నిర్దేశించేటువంటి calendar మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మా. ఇది పొరపాటును కూడా మీరు ఇంట్లో దక్షిణ నైరుతి వైపు పెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. దక్షిణ నైరుతి అంటే దీన్ని ఇంగ్లీష్లో సౌత్ సౌత్ వెస్ట్ అంటారు.
South south west,
ఎవరైతే మీరు దక్షిణ నైరుతి వైపు calendar పెడతారో వాళ్ళకి ఏమవుతుంది అంటే కాలము వేస్ట్ అయిపోతూ ఉంటుంది, రోజులు గడిచిపోతున్నాయండి, అసలు ఏమిటో ముందుకు కదలట్లేదు అంటూ ఉంటాను చూసారా. దక్షిణ నైరుతిలో పెట్టడం వల్ల జరుగుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. రెండవది ఏమిటి అంటే పడమర వాయువ్యము, పడమర వైపు ఉండే వాయువ్యం, దాన్నే ఇంగ్లీష్లో వెస్ట్ నార్త్ వెస్ట్ అంటారు.
west north west.
ఈ రెండు ప్రదేశాల్లో క్యాలెండర్లు కానీ క్లాకులు కానీ అసలు పెట్టకూడదు. క్లాక్ కూడా మనకు సమయాన్ని చెప్పేది, రోజులో ఉండేటువంటి సమయాన్ని చెప్పేది ఇదైతే, రోజుల్లో ఉండేటువంటి విషయాలను చెప్పేది ఇది.
అది కూడా కాలాన్ని. అవునండి.
మీరు వినే ఉంటారు పంచాంగము, ఎవరైతే పంచాంగం గురించి తెలుసుకుంటారో వాళ్ళకి ఈరోజు నక్షత్రం ఏంటి, వారం ఏమిటి, ఋతువు ఏమిటి, తిథి ఏమిటి, ఇవి తెలుసుకోవడం వల్ల ఏం జరుగుతుందని చెప్తుంది శాస్త్రము? మనకి ఆయుష్ ఆరోగ్యం పెరుగుతుందని చెప్తుంది.
అవునా?
అవును మరి, అయ్యో పంచాంగాలు తెలుసుకుంటే ఏమనుకుంటున్నారు? ఈ రోజు కనుక మీరు సంకల్పం చెప్పుకుంటూ ఈరోజు తిథి, వారము, నక్షత్రము ఇవన్నీ తెలుసుకుంటే ఆయుష్ పెరుగుతుందని చెప్తుంది శాస్త్రం. మనకు తెలియకుండా ఆ యొక్క అధిష్టాన దేవతను మనం పూజిస్తున్నాం. అంటే ఆయుష్ని పెంచేటువంటిది, కాలంలో మంచి జరిగేటువంటి దాని calendar తీసుకెళ్ళి ఎక్కడ పెడుతున్నాం మనం? వేస్టేజ్ జోన్లోనో డిప్రెషన్ జోన్లోనో పెడుతున్నాం, తెలియక.
అలా పెట్టకూడదు.
పెట్టకూడదు. ఎందుకంటే చాలా మంది ఇళ్లలో ఈ మిస్టేక్ జరుగుతుంది.
ఎక్కడ పెట్టాలి సార్?
ఎందుకు జరుగుతుంది అంటే నైరుతి బెడ్రూమ్ ఉంటుంది కదా, నైరుతి బెడ్రూమ్లో మంచం వేసుకున్నాక ఆ పక్కన calendar పెట్టుకుంటారు, టేబుల్ మీద పెట్టేటువంటివి.
అవును అవును అవును, అలా పెట్టకూడదు.
కాబట్టి ఈ రెండు జోన్స్ మానేసేయాలి. మానేసి ఈ calendar ఒక్కొక్క ప్రదేశంలో ఉన్నప్పుడు ఒక్కొక్క ఫలితం ఇస్తుంది మీకు. రోజుల్లో నాకు రోజుకి ఏ రోజుకి ఆ రోజు కొత్త కొత్త అవకాశాలు రావాలి. కొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళు సర్వీసెస్ ఇస్తుంటారు, వాళ్ళకి కొత్త కస్టమర్స్ రావాలి ఎప్పటికప్పుడు. అప్పుడు నార్త్లో పెట్టాలి, నార్త్లో పెట్టాలి.
నార్త్ నార్త్లో పెట్టడం అంటే అది సౌత్ని చూ
ఉత్తరం గోడకి. ఇంకొకటి మీరు ఇప్పుడు చూస్తున్నారని చెప్పి ఒక వా మాట వాడారు కాబట్టి మీకు ఒక విషయం చెప్తానమ్మా. వాస్తులో ఎక్కడా కూడా ఈ వస్తువు దాన్ని చూస్తుందని ఉండదు.
ఎందుకంటే వస్తువులకు కళ్ళు లేవు కాబట్టి.
కళ్ళు, ముక్కు, నోరు ఏమీ లేవు కాబట్టి అది ఎనర్జైజ్ చేస్తూ ఉంటుంది.
రైట్.
ఆ ఆ పోర్షన్ ఎనర్జైజ్ చేస్తూ ఉంటుంది.
అంటే ఈజీగా అర్థం అవటం కోసం అంటూ ఉంటాం.
అవునమ్మా, అవును, ఫేసింగ్ అంటూ ఉంటారు, అంటూ అర్థం అవడం కోసం అంటూ ఉంటారు.
ఇప్పుడు నార్త్ పెడితే అది సౌత్ చూ ఫేసింగ్ అర్థం అవ్వటానికి.
మీరు అబ్సల్యూట్లీ కరెక్ట్ మీరు అన్నది. కాబట్టి ఉత్తరంలో పెడితే అవకాశాలు పెరుగుతాయి. అదేవిధంగా ఆగ్నేయం వైపు కనుక పెట్టినట్లయితే వాళ్ళు దినదినాభివృద్ధిగా ఫైనాన్స్ సోర్సెస్ పెరుగుతుంటాయి.
సో జనరల్గా ఆగ్నేయంలో వంటిల్లు ఉంటుంది కాబట్టి వంటింట్లో పెట్టుకోవచ్చా?
వంటింట్లో పెట్టుకోవచ్చు. లేకపోతే ఆగ్నేయం అనేది మన వాస్తులో ఎలా అంటే మనం ఆల్రెడీ వీడియోస్ కూడా చేసాం కదా, సెంటర్ పాయింట్ నుంచి తీసుకొని జోన్ని చూసుకోవాలి.
అవునండి, జోన్.
జోన్ని చూసుకున్నప్పుడు ఏమవుతుందంటే బ్రహ్మస్థానం నుంచి ఆగ్నేయం జోన్ ఇలా వెళ్తుంది, మధ్యలో ఇంకా వేరే గోడలు వస్తాయిగా ఆగ్నేయానికి ముందు, ఆ గోడ పెట్టుకున్న ఆగ్నేయం పెట్టుకున్నట్టే మనం పెట్టుకున్నట్టే.
అవునవును పెట్టుకున్నట్టే. ఇవన్నీ తెలివు జనరల్గా అంటే వంటింట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చా?
వంటింట్లో పెట్టుకోవచ్చు, హాల్లో ఈస్ట్ వైపు పెట్టుకోవచ్చు, ఉత్తరం వైపు పెట్టుకోవచ్చు, పడమర వైపు కనుక పెట్టుకున్నట్లయితే మీకు ఫ్యూచర్ అంతా కూడా ఏదో ఒకటి ప్రాప్తిస్తుంది. ప్రాప్తియా అంటూ ఉంటారు, అంటే ప్రాప్తించేటువంటి స్థానంగా చెప్తూ ఉంటారు.
ఓ Wonderful sir. అయితే క్యాలెండర్ల విషయంలో ఇంకో సందేహం సార్ నాకు.
చెప్పండి.
దేవుడి ఫోటోలు ఉన్న క్యాలెండర్స్ కొన్ని ఏళ్ల తరబడినవి ఇంట్లో ఉంటూ ఉంటాయి, అలా హ్యాంగ్ అవుతూనే ఉంటాయి.
ఉంటూ ఉంటాయి. ఎస్, అవునవును.
కొన్ని కొన్ని ఇళ్లలో నైన్టీన్ నైన్టీ సిక్స్ క్యాలెండర్ కూడా చూశాను నేను.
వాళ్ళకొక ఎస్ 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 యా ఇక్కడ ఏంటంటే వాళ్ళకి ఎందుకు పెట్టుకుంటారు అంటే ఒక సెంటిమెంట్ ఉండిపోతుంది.
<laughs> అలా ఉండొచ్చా? అవును,
నేను ఆ రోజు ఆ ఫోటో చూస్తుంటే నాకు ఎంతో బాగుంది, నా calendar మార్చనంటూ ఉంటారు.
వెంకటేశ్వర స్వామి ఉంటాడు.
అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే పాతవి పాత క్యాలెండర్స్ ఉండకు కింద కట్ చేసి ఆ దేవుడి ఫోటో పెట్టుకోవచ్చు.
ఓకే, ఆ తేదీలు కట్ చేసి
అయితే ఇందులో ఇందులో మీరు ఇప్పుడు అడిగారు కాబట్టి నాకు ఒక విషయం గుర్తుకొచ్చింది. ఈ గణపతికి సంబంధించిన క్యాలెండర్స్ ఉంటూ ఉంటాయి, ఎక్కువ ఎక్కువ పెట్టేస్తుంటారు. ఎక్కువ పెట్టకూడదు ఎప్పుడు కూడా. calendar రూపంలో ఉన్న that is different, but ఎప్పుడు కూడా గణపతికి సంబంధించింది ఒకటే ఉండాలి ఇంట్లో. ఎందుకంటే గణపతి అంటే ఆలోచన, గణపతి అంటే ఆలోచన అనమాట. అందుకే గణపతికి భార్యలు సిద్ధి బుద్ధి అంటూ ఉంటారు.
ఇద్దరు
ఎందుకు? నిజంగా బయటకు కనబడేటువంటి భార్యలను కాదు, అతని యొక్క పవర్స్ అవి, సిద్ధి బుద్ధి. ఇప్పుడు చూడండి, మా ఆలోచనలో ఒకటి ఒక ఆలోచన ఉంటే కరెక్టా, పది ఆలోచనలు ఉంటే కరెక్టా?
ఒక ఆలోచన ఉండాలి.
ఒక ఆలోచనే ఉండాలి. అందుకే ఒకే గణపతిని పెట్టుకోమని చెప్తారు ఇంట్లో.
అంటే ఇంట్లో మీరు అనేది అలంకారప్రాయంగా ఉన్నప్పుడా పూజ గదిలోనా?
పూజ గదిలో పూజ గదిలో మాత్రం ఒకటే ఉండాలి.
అలంకారంగా అయితేనండి
అలంకారంగా మనం ప్రాంతించ చేయలేదు, ఏదో షోకేస్ పెట్టుకుని ఇంకొకటి, కానీ ఒకటే పెట్టుకోవడం శ్రేష్టంగా చెప్తారు శాస్త్రంలో.
శ్రేష్ఠ.
అయితే మొత్తం ఒకటే పెట్టుకోవాలని చెప్తారు. అంటే అలా అని కాదు. ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, మీరు ఒక మాట చెప్పారు, ఇది ఇలా చేస్తే బాగుండు అని. మీ అమ్మాయో లేకపోతే మీ భర్త హస్బెండ్ ఎవరో ఇది కాదు అన్నారు అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? అది ముందు కదలదు ఇంకది. అంటే ముందుకు కదలకుండా రకరకాల ఆలోచనలతో ఆగిపోతూ ఉంటుంది ఎక్కువ కనుక్కున్నట్లయితే.
రైట్ రైట్ అండి. అయితే ఏళ్ల తరబడి ఉన్న క్యాలెండర్స్ మాత్రం ఇంట్లో ఉండకూడదు అని అంటున్నారు.
ఉండకూడదు అంటే ఉండకూడదు అంటే ఒకటి ఇక్కడ ఏంటంటే దానివల్ల యూజ్ ఏంటి మీకు?
అంటే లాస్ట్ ఇయర్ అయినా కూడా ఉండకూడదా? కరెక్ట్. ఇప్పుడు మా ఇంట్లో సంగతే చెప్దామండి.
యూజ్ ఏంటి? యా
మా పాపది ఒక పోర్ట్రే చేయించాను నేను, ఒక ఫోటో వేయించాను చేత్తో ఆర్ట్ అనమాట.
యా ఓకే,
నా ఫ్రెండ్ ఇచ్చింది, అది టూ థౌజండ్ ట్వంటీ వన్కి గిఫ్ట్ చేసింది. అది తీయలేము, కట్ చేయలేము.
తీయలేము, that is different thing. Yeah,
So అట్లాంటివి అయితే పర్వాలేదా?
పర్వాలేదు, ఏం కాదు.
ఓకే. కానీ ఇట్లా దేవుడి ఫోటోలు అయితే కింద కట్ చేసేసి దేవుడిది మాత్రం ఉంచుకోవాలి అంటే.
మీరు ఇప్పుడు ఫోటోల విషయం తీశారు కాబట్టి ఫొటోస్ కూడా పొరపాటును కూడా ఈ డైరెక్షన్స్లో పెట్టకూడదు. ఇప్పుడు మనం చెప్పినటువంటి photos, wall clocks, calendars important. మీరు ఏదైతే ఇది చాలా ఇంపార్టెంట్ అని అనుకుంటారో అవి ఆ దిశల్లో పెట్టకూడదు. అందులో ముఖ్యంగా చాలామంది ఇళ్లల్లో వీళ్ళకి నార్త్ టిల్ట్ అనేటువంటి చాలామందికి పాపం తెలియదు. తెలియకపోవడం వల్ల ఇలా ఒక ఇరవై డిగ్రీలు తిరిగింది, పదిహేను డిగ్రీలు తిరిగిందంటే ఇల్లు కనుక ఆ దక్షిణ నైరుతి కాస్త నైరుతికి వెళ్ళిపోతుంది. అక్కడ బీరువాలు అన్ని ఇంపార్టెంట్ వస్తువులు పెడుతూ ఉంటారు, దానివల్ల నష్టపోతూ ఉంటారు.
వేస్ట్ చేస్తాం.
వాళ్ళకేమో అర్థం కాదు, ఏమిటిది ఇలా పెట్టేసాం, మరి ఇంత వాళ్ళకేమో చక్కగా కలిసి వస్తుంది, మనకెందుకు కలిసి రావట్లేదు అనేటువంటి భావనలో ఉంటూ ఉంటారు. కాబట్టి.